హలో అండి, నమస్తే. నేను మీ సునందన. ఈరోజు వినాయక చవితి స్పెషల్గా మోదుగలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది మనకు తక్కువ టైంలో అయిపోతుంది. సింపుల్ ప్రాసెస్లో అయితే ఈ మోదుగలు అయితే చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా కొబ్బరి తురుము వేసుకోవాలి. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని మంచిగా ఈ కొబ్బరిలో నుంచి వాటర్ అంతా పోయి కొంచెం రంగు మారేంత వరకు కొబ్బరి అయితే వేయించుకోవాలి. మనకు తక్కువ టైంలో అయిపోతుంది. అలానే ఈ కొబ్బరి ఫ్రై చేసేటప్పుడు ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉండాలి స్టవ్ అనేది, అప్పుడే మనకు కింద మాడిపోకుండా ఉంటుంది. మీకు కావాలి అంటే ఈ కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు. అలానే ఒక కప్పు కొబ్బరి తురుముకు ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని కూడా ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కానీ లేదంటే గ్రేటెడ్ బెల్లం కూడా వేసుకోవచ్చు, లేదంటే బెల్లం పౌడర్ దొరుకుతుంది అది కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇలా కొంచెం ముక్కల్లాగా చేసుకో బెల్లం వేసుకుంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇది మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి దగ్గరికి రానివ్వాలి. ఇలా దగ్గరికి వచ్చాక ఇలా ఉండలాగా చేస్తే మనకు బాల్ లాగా రావాలి. అప్పుడు మనకు చల్లారినాక ఇంకా మంచిగా లడ్డులాగా చాలా చక్కగా వస్తుంది. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాము. ఇప్పుడు ఇంకొక గిన్నెలో అందులో ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని అందులో కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ ఉప్పు వేసుకోవద్దు. అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. అలానే కొంచెం పంచదార కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనకు పైన సప్పగా ఉండకుండా కొంచెం మంచి ఫ్లేవర్తోని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యపిండి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యపిండి వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మనకు పిండి అనేది పచ్చిదనం తెలియకుండా మొత్తం పదన అయిపోవాలి. అలా వచ్చేసాక ఇప్పుడైతే స్టవ్ అయితే కింద ఆఫ్ చేసేసి మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. పొడి బియ్య పిండి కనబడకుండా తడి బియ్య పిండి ఎలా ఉంటుందో అలా మొత్తం దగ్గరికి వచ్చేలాగా కలిపేసుకోండి. అప్పుడు మనకు మోదిగలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మంచిగా ఒకసారి వేడి మీదనే కలిపేస్తే మనకు ఆ పొడి బియ్య పిండి అనేది కనిపించకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారాక కొంచెం నార్మల్ వాటర్ వేసుకొని మంచిగా మీకు ఎంత వీలైతే అంత బాగా కలుపుకోండి. నేను ఇక్కడ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మీకు ఎంత బాగా వీలైతే అంత మర్దన చేయాలి. అప్పుడే మోదుగలు అనేది మంచిగా సాఫ్ట్గా వస్తాయి, లేదంటే కొంచెం మధ్యలో విరిగిపోయినట్టు వస్తాయి. అలా కాకుండా ఈ కలపడం అనేది మెయిన్ మోదుగలకు. మీ దగ్గర మోదుగల మౌండ్లు ఉంటే పర్లేదు, లేదు అనుకుంటే డైరెక్ట్గా కూడా మనం చేసుకోవచ్చు. ఇలా నార్మల్ వాటర్ వేసుకుంటూ మంచిగా కలిపేసుకొని దీన్ని అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. కొద్దిగా నాననిస్తే మంచిగా వస్తాయి.
చూసారా పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు అయితే సైడ్కి పెట్టేస్తున్నాను. ఈలోపు మనము లడ్డూలు అయితే కట్టేసుకుందాము. ఇందులో నేను ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేశాను. చూసారా లడ్డూలు ఎంత బాగా కడుతున్నానో, ఈజీగా వచ్చేస్తాయి మనకు లడ్డూలు. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అన్నీ చేసుకోవాలి. ఇలా అన్ని లడ్డూలు అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కొబ్బరి కాకుండా ఇందులో మనం శనగపప్పు పూర్ణం ఉంటుంది కదా, అది కూడా పెట్టి ఈ మోదుగలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న బియ్యపిండి ఉంది కదా, ఇది కూడా మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. మీ చేతుకు ఒకవేళ అంటుకున్నట్టు అనిపిస్తే కొద్దిగా నెయ్యి రాసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఇలా లడ్డూలాగా చేసుకొని ఇంకొక హ్యాండ్తోని కొంచెం ఇలా చెక్కలు ఎలా ఉంటాయో అలా ప్రెస్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం ఇలా చెక్కల్లాగా ప్రిపేర్ చేసి కొంచెం పైకి ఫోల్డ్ చేసినట్టు చేస్తే మనకు మోదిగలు మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇందులో మనం చేసి పెట్టుకున్న కొబ్బరి లడ్డు ఉంది కదా, అది ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసి కొంచెం ఇలా దగ్గరికంటూ ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు మనకు బ్రేక్ అవ్వకుండా నీట్గా వస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా దగ్గరికంటూ చేసేసుకోవాలి. దీన్ని ఇలా కొంచెం ప్రెస్ చేస్తే మనకు పైన ఇలా షేప్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే ఇంకా బాగా చేస్తారు. చూసారా, ఇలా కొంచెం ప్రెస్ చేస్తే మనకు షేప్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఒకవేళ షేప్ రాలేదు అంటే మీకు మార్కెట్లో చాలా మోదిగలు షేప్ దొరుకుతాయి, అందులో పెట్టేసి డైరెక్ట్ కూడా ప్రెస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి కొంచెం ఇలా షేప్ రావడానికి కోసం అయితే నేను ఒక స్పూన్తోని ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. దీన్ని మళ్ళీ ఇంకొకసారి ఇలా ప్రెస్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా షేప్ అయితే కనిపిస్తుంది. ఇలా మిగతావన్నీ కూడా నేను ఇలానే ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాను.
ఇక్కడ నేను ఒక బౌల్లో వాటర్ వేసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టేసుకొని నా ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి ఈ మోదుగలన్నీ పెట్టేసి డైరెక్ట్ ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టి పెట్టుకున్నాను. లేదు అంటే మీరు ఇడ్లీ కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చు. ఇలానే ఒక పది నిమిషాలు కుక్ చేస్తే సరిపోతుంది, మనకు మోదుగలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. ఇక్కడ పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, చూసారా మోదుగలు మంచిగా ఉడికిపోయాయి. అంతే, దీన్ని ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకోవచ్చు. ఇది వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదుగలు అయితే ఈజీగా రెడీ అయిపోయాయి. ఈ వినాయక చవితికి ఇలా ఒకసారి చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఐకాన్ దాన్ని క్లిక్ చేయండి. ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for.